విజయ్, విజయ్, నీకోసం పరోటా చేస్తాను, వచ్చి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దుకోనరా.
కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా.
ఏమైనా సాంగ్ వినపడుతుందా? మ్యూజిక్ లాంటిది?
లేదే, నాకేం వినపడట్లేదే.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు.
Women.
ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయినవే.
ప్లీజ్ ఒక్కసారి వదిలేయచ్చుగా విజయ్, ప్లీజ్ ఒక్కసారి వదిలేయమంటున్నాను కదా, ప్లీజ్ ప్లీజ్.
నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
ఏంటో విజయ్ ఈరోజు చాలా డల్గా కనపడుతున్నాడు. Office tensions, EMIs, family tensions కావచ్చేమో. ఇలా అయితే విజయ్ హెల్త్ ఏమైద్దో ఏమో.
మొన్నేమో సురేష్ గారు తాగించాడు, నిన్నేమో రాజేష్ గారు తాగించాడు. ఈరోజు ఎవడు తాగిస్తాడో ఏంటో బీరు. బా, ఏం అర్థం కావట్లేదు.
Model model super model హడల్ హడల్.
ఎక్కడికి తెగ రెడీ అయ్యి వెళ్తున్నావు?
నీకెందుకే? ప్రతిదానికి ఆయుధాలు ఎందుకులే బంగారం.
విజయ్, నేను కొంచెం లావ్ అయ్యాను కదా.
ఎవరు చెప్పారు నీకు?
ఏమో అందరు లావుగా ఉన్నా లావుగా ఉన్నా అంటున్నారు. నిజం చెప్పు, నేను లావుగా ఉన్నానా లేదా?
లేదే, ఎప్పట్లాగే నార్మల్ గానే ఉన్నావే.
నిజం చెప్పు విజయ్, నేను కొంచెం కూడా లావు అవ్వలేదా? కొంచెం?
లేదే.
కొంచెం? కొంచెం కొంచెం కూడా లేనా?
కొంచెం.
అను, నీకోసం నెక్లెస్ తీసుకొచ్చాను.
కొడుకు మళ్ళీ రాగొచ్చాడు.
తీసుకుంటే తీసుకో, అమ్మకి ఎందుకు చెప్తున్నావు? ఏయ్, ఎక్కడికి తీసుకుపోతున్నావు?
ఏమండి, మీ చుట్టాలు వచ్చారండి, పోయి వాళ్ళకి కూల్ డ్రింక్స్ తీసుకురాపోండి.
అక్కడ ఎవరు లేరు కదరా.
మరి ఎవరున్నారని లైటు ఫ్యాన్ వేసినావు?
అను, బియ్యం తెచ్చాను, ఎక్కడ పెట్టాలి?
నా నెత్తి మీద పెట్టు.
అను, నెత్తి మీద పెట్టమన్నావు, మళ్ళీ పడుకుంటావేంటి? లే లే లే.